మీరు దీవించబడి అనేకులకు దీవెనకరంగా ఉండాలనుకుంటున్నారా?
అయితే ఈ ఐదు విషయాలు గుర్తుపెట్టుకోండి.
యోసేపు బహుగా దీవించబడి అనేకులకు దీవెనకరముగా మారాడు. అతడు కలిగి ఉన్న లక్షణాలు మనం కలిగి ఉన్నట్లయితే మనము కూడా దీవించబడి అనేకులకు దీవెనకరముగా మారతాము. కాబట్టి ఆ లక్షణాలేంటో ఇప్పుడు చూద్దాం. మొదటిగా, మీ పట్ల దేవునికి ఒక గొప్ప ప్రణాళిక ఉందని నమ్మండి. దేవుడు యోసేపు పట్ల ఒక గొప్ప ప్రణాళికను కలిగి ఉన్నాడు. అతడు ఐగుప్తు దేశానికి ప్రధాని అయి అనేకులకు ఆశీర్వాదకరంగా మారాలని. అదేవిధంగా దేవుడు మన పట్ల కూడా ఒక గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడని మనం నమ్మాలి. మనం నమ్మాము అనడానికి రుజువేంటో తెలుసా? మన పరిశుద్ధతను కాపాడుకోవడం. యోసేపు తన పట్ల దేవునికి ఒక గొప్ప ప్రణాళిక ఉందని నమ్మాడు కాబట్టే పోతీఫర్ భార్య తనను శోధించిన పాపం చేయకుండా ఉన్నాడు. ఒకవేళ యోసేపు పాపము చేసి ఉంటే అక్కడే పోతీఫర్ ఇంట్లో బానిసగా ఉండేవాడేమో. కానీ యోసేపు దేవుని ప్రణాళికను నమ్మాడు కాబట్టే తన పరిశుద్ధతను కాపాడుకున్నాడు. మనం కూడా మన పట్ల దేవునికి ఒక గొప్ప ప్రణాళిక ఉందని నమ్మి మన పరిశుద్ధతను కాపాడుకునే వారముగా ఉండాలి. రెండవదిగా, క్షమించే గుణం కలిగి ఉండాలి. యోసేపుపై తన సహోదరులు ఎంతో అసూయపడ్డారు. కలలు కనేవాడు కలలు కనేవాడు అని ఎగతాళి చేశారు. అతనిని ఒక గుంటలో పడవేశారు. చివరికి యోసేపును ఒక బానిసగా అమ్మివేశారు. ఇంత చేసిన యోసేపు వారిపై ఎలాంటి ద్వేషం పెట్టుకోలేదు. మనస్ఫూర్తిగా వారిని క్షమించాడు. కాబట్టే వారిని ఐగుప్తులో మంచి ప్రదేశంలో ఉంచి పోషించాడు. మనం కూడా ఇలాంటి గుణం కలిగి ఉండాలి. ఒకరిపైన ద్వేషం, పగ మనకెప్పుడు ఆశీర్వాదం కాదు. కాబట్టి మన ఎడల అపరాధం చేసిన వారిని మనం మనస్ఫూర్తిగా క్షమించే వారముగా ఉండాలి. మూడవదిగా, కష్టపడి పని చేయాలి. యోసేపు పోతిఫర్ దగ్గర ఎంతో కష్టపడి పనిచేసేవాడు. కాబట్టి ఆ ఇంట్లో బానిసగా ఉన్న స్థాయి నుండి ఆ ఇంటి విచారణకర్త స్థాయికి ఎదిగాడు. చెరసాలలో కూడా యోసేపు తనకివ్వబడిన బాధ్యతల్ని కష్టపడి నమ్మకముగా చేసేవాడు. దేవుడు కష్టపడేవారిని దీవిస్తాడు అనడంలో ఎటువంటి సందేహం లేదు. సోమరితనం వల్ల ఎన్ని నష్టాలో సామెతల గ్రంథం చదివితే స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి మనం సోమరితనానికి చోటివ్వక మనకివ్వబడిన పనిని కష్టపడి నమ్మకముగా చేసేవారముగా ఉండాలి. నాలుగవదిగా, జ్ఞానం కలిగి ఉండాలి. ఈ రోజుల్లో కేవలం కష్టపడితే సక్సెస్ అవుతామనుకుంటే అది పొరపాటే. హార్డ్ వర్క్తో పాటు స్మార్ట్ వర్క్ అనేది కూడా ఉండాలి. అది ఉండాలంటే మనకు జ్ఞానం కావాలి. జ్ఞానాన్నిచ్చేది దేవుడే. యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివి వివేచన ఆయన నోట నుండి వచ్చును అని వ్రాయబడి ఉంది. యోసేపు ఫరో దగ్గరకు వెళ్ళినప్పుడు నీవలే వివేక జ్ఞానములు గలవారెవరునూ లేరు అని యోసేపుతో అన్నాడు. అనగా దేవుడు యోసేపుకు గొప్ప జ్ఞానాన్ని అనుగ్రహించాడు. మనము కూడా దేవుడిచ్చే జ్ఞానాన్ని పొందుకొని ఉండాలి. మీలో ఎవనికైనను జ్ఞానము కొదువగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును అని వ్రాయబడి ఉంది.
ఐదోదిగా ఓపికతో ఎదురు చూడాలి. యోసేపుతో దేవుడు కలల ద్వారా మాట్లాడిన వెంటనే ఆ కలలు నెరవేరలేదు. ఆ కలలు నెరవేరడానికి చాలా సమయం పట్టింది. అంతవరకు యోసేపు ఓపికతో ఎదురుచూశాడు. అతనికి ఎన్ని శ్రమలు వచ్చినా, శోధనలు వచ్చినా ధైర్యంగా వాటిని ఎదుర్కొన్నాడే గాని ఎక్కడా నిరాశ నిస్పృహకు లోనవ్వలేదు. మన జీవితంలో కూడా దేవుని ఉద్దేశాలు నెరవేరేంత వరకు మనం ఓపికతో ఎదురు చూడాలి. శ్రమలు, శోధనలు వచ్చినప్పుడు విశ్వాసాన్ని కోల్పోకుండా ధైర్యంగా వాటిని ఎదుర్కోవాలి.